నేను కువైట్ పట్టణంలో అడుగుపెట్టింది కువైట్ క్రైస్ట్ చర్చ్ పిలవటం వల్ల కాదు. మీలో చాలామంది అనుకుంటారేమో సురేష్ గారు నన్ను ఆహ్వానించారని. నన్ను కువైట్ సంఘం ఆహ్వానించలేదు, నన్ను ఇతర సంఘాల వాళ్ళు ఆహ్వానించారు. కువైట్ పట్టణంలోని ఇతర సంఘాల వాళ్ళు, వాళ్ళ మన బోధలు కావు, వాళ్ళంతా స్వస్థతలు, వాళ్ళంతా కూడా ఆత్మలు, వాళ్ళని వాళ్ళ వాళ్ళ సంఘాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ విధి విధానాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ మన బోధ వాళ్ళకి నచ్చింది, మీరు వచ్చి మా దగ్గర వాక్యం చెప్పండి అని కోరుకున్నారు. ఇప్పుడు మనం వెళ్ళాలా వద్దా? వెళ్ళాం. వెళ్ళి మనం నేర్చుకున్న సత్యాన్ని అక్కడ చెప్పామే కానీ ఒక అబద్ధాన్ని మనం ఏమీ నేర్చుకొని రాలేదు, ఒక అబద్ధాన్ని మనం ధృవీకరించను లేదు, సమర్థించను లేదు. ఏమంటే ఎవరి మధ్యకైనా మనం వెళతాం. ఇప్పుడు గుడారాల పండుగ మనం వెళ్ళవలసిన అవసరం ఏముంది? వాళ్ళు ప్రేమతో పిలిచినప్పుడు సహోదరులుగా మనం ప్రేమించి వాళ్ళని వాళ్ళ వెనక ఉన్న జనాంగాన్ని మనం ప్రేమించిన వాళ్ళుగా మనం వెళ్ళాం. దేనిక? ఒక అతిథిగా వెళ్ళాం అంతే. మనలో చాలామంది పిల్లలు ఏమంటే లైవ్లో పనికిరాని కామెంట్లు పెట్టారట. మీకు ఇదే బుద్ధి లేని తన జ్ఞానం ఎక్కువై మంచి చెడ్డ వివేచించకుండా ఏది పడితే అది మాట్లాడడం అంటే పొరుగు వారిని కలుపుకోవటం మీకు నచ్చదు. అర్జెంటుగా ప్రసన్నాని గారికి వాక్యం ఇవ్వండి, మీరెవరు చెప్పడానికి వాక్యం ఇవ్వమని? అయినా నేను వాక్యోపదేశకుడికి వెళ్ళాను అక్కడ, నన్ను ముఖ్య ప్రసంగికుడికి ఏమైనా వేసారో చెప్పండి. నన్ను ఒక అతిథిగా పిలిచారు. పిలిచినందుకు వాళ్ళు నాకు బొకే ఇచ్చారు, పిలిచినందుకు వాళ్ళు నన్ను గౌరవించారు. ఆ ఫోటోలు కూడా మీరు చూశారు. మరి చూసినప్పుడు ఇంకేం చేయాలి అంటే ప్రసంగం ఇచ్చేయాలి నాకు, వాళ్ళ వేదిక మీద నాకు ప్రసంగం ఇవ్వాలా అంటే ఇచ్చినంతవరకు మీకు మనశ్శాంతి లేదనమాట. అంటే ప్రసంగం ఇస్తేనే కలుపుకున్నట్ట? ఎందుకు ఇలా తయారైపోయారు మీరు? చాలా వరకు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఇటువంటి అగంతకులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీలో ఎవరైనా ఉంటే మారండి, అటువంటి వాళ్ళు వద్దు. నేను పబ్లిక్గా చెప్తున్నాను మీ అందరికీ కూడా హెచ్చరిక. మనం వెళ్ళింది మన ప్రేమను వాళ్ళకి తెలియజేయడానికి. ఎందుకంటే మనం ప్రేమిస్తేనే కదా వాళ్ళలో ఉన్న వాళ్ళకి అనేక మందికి ఈరోజు కాకపోయినా రేపైనా ఒక సంకేతాన్ని మనం పంపించి మనం ఎవరికి విరోధం కామని విషయాన్ని చెప్పి మనం నేర్చుకున్న సత్యాన్ని వాళ్ళకి ప్రకటించే అవకాశం ఉంటుంది. నన్ను పంపించే ముందు జయశాలి గారు ఒకటే చెప్పారు, నాయన ఈ సంఘాలన్నిటి మీద నేను దండెత్తి నలభై ఏళ్ళు యుద్ధం చేశాను రా, దానివల్ల ఏం ఒడిగింది, ఎవరు మారిపోయారు? ఎవరూ మారలేదు. కనుక మనం నాయకులైన వాళ్ళు త్రోసిపుచ్చటం వల్ల వాళ్ళ వెనక ఉన్న అమాయకులైన వాళ్ళందరినీ మనం పోగొట్టుకుంటున్నాం. ఒక నాయకుడిని తృణీకరించడం వల్ల, ఒక ఫెలోషిప్ను తృణీకరించడం వల్ల, ఒక సంఘాన్ని తృణీకరించడం వల్ల వాళ్ళ వెనక ఉన్న వాళ్ళందరినీ కాదనేసుకుంటున్నాం. అదే ప్రేమతో వాళ్ళ దగ్గరికి వెళ్ళటం వల్ల మనమే మారిపోయాం. మనం ఏమైనా సత్యాన్ని అసత్యంగా మార్చేసామా? లేదే. మనం ఏ సత్యం మీద నిలబడి వెళ్ళామో అదే సత్యం మీద నిలబడే ఉన్నాం, మనం ఉంటాం కూడా. కానీ మన ప్రేమను వాళ్ళకు చూపించాలి కదా. చూపించాలంటే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా.
మనకు ద్వేషం లేదనే విషయాన్ని ఒక సంకేతాన్ని మనం చెప్పాలి కదా. కానీ ఆ రోజు చాలామంది ఈ కామెంట్లు పెట్టడం వల్ల వాళ్ళు పెద్దలైన వారు చాలామంది బాధపడ్డారు. ఏంటండి ప్రసన్నబాబు గారికి మెసేజ్ ఇవ్వలేనందుకు ఇంతగా విరుచుకుపడిపోతున్నాడంటే మీరంతా ఏమైనా గోండాలా, బెదిరింపులా? ఏమండి, మన జాతీయ సదస్సు జరిగింది. ఏమండి, మన జాతీయ సదస్సుకు పిలిచి జయశాలి గారి కంటే ముందు ముఖ్య ప్రసంగం లేదంటే ముందు ముందు ప్రసంగం బయట వాళ్ళకి ఎవరికైనా ఇస్తారా చెప్పండి మీరు? సదస్సు మనది, కార్యక్రమం మనమే. ఎవరినో పిలిచిన వాళ్ళకి ఎందుకు ఇస్తే? ఏదో అతిథిగా పిలిచాం, ఇష్టమైతే రెండు మూడు మాటలు మాట్లాడమంటాం, లేదా టైం కుదరకపోతే వాళ్ళని గౌరవించి పంపించేస్తాం, అంతేనా? అంతేగాని వేదిక మీదకి వచ్చిన వాళ్ళందరూ కూడా మాట్లాడాలని ఏం లేదు. దేవుని పిల్లలారా, ఇక్కడ మనం తెలియజేయవలసిన విషయం ఏంటంటే మనం అందరితోనూ సమాధానంగా ఉంటాము అనే విషయాన్ని తెలియజేయడానికే ప్రసన్నబాబు వెళ్ళాడు. అది కువైట్ వెళ్ళినా, అది ఖతర్ వెళ్ళినా, లేదంటే భవిష్యత్తులో ఇంకెక్కడికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఏమండి, ఒక బయట సంఘస్థులు మనల్ని పిలవగలుగుతున్నారంటే దేనికి వెళుతున్నాం మనం? దేనికి వెళుతున్నాం? మన వాక్యాన్ని వాళ్ళకి చెప్పడానికి. వాళ్ళు ఇచ్చిన సాక్ష్యాలంటే మీకు తెలుసు. మన కాకినాడలో జరిగిన మీటింగ్స్ వాళ్ళంతా మన ఫెలోషిప్ వాళ్ళు కాదు, వాళ్ళు మన సంఘం వాళ్ళే కాదు వాళ్ళు. కానీ ఆ ప్రసంగికుడు, ఆ బోధకుడు, నన్ను పిలిచిన సంఘానికి సంబంధించిన కాపరి ఏం మాట్లాడు వేదిక మీద మీరు లైవ్ చూసినప్పుడు తెలుస్తుంది. మీరు కొంతమంది లైవ్ చూడరు, ఎందుకంటే మీరు మహాజ్ఞానులు, ఏది చూడరు, ఏది తెలుసుకోరు, కామెంట్లు మాత్రం పెడుతుంటారు. ఏమని పెడుతుంటారు? వాళ్ళకి వాళ్ళ లైవ్లోకి మీరు దూరి అర్జెంటుగా మా నాయకుడికి ప్రసంగం ఇచ్చేయండి, ముఖ్య ప్రసంగం, ఇవన్నీ ఆపేసి ఎవరు ఎవరిస్తారు? ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇవ్వాలి? అంటే మీలాంటి తప్పుడు ధోరణుల వల్ల ఎప్పటివరకు అనేక మందిని పోగొట్టుకున్నాం. మీకు బుద్ధి కలగడానికే జాన్సన్ గారు ఆ ప్రసంగం చేశారు. ఆ ప్రసంగాన్ని బేస్ చేసుకుని ఏఆర్ స్టీవెన్సన్ పాట పాడాడు. అయినా మీకు బుద్ధి రావట్లేదు. పోగొట్టుకోకుండా ఎవరిని అని చెప్పి పాటలు వింటున్నాం. కానీ అందరినీ మీ మాటలతో పోగొట్టుకుంటున్నారు, మీ క్రియలతో పోగొట్టుకుంటున్నారు, మీ దిక్కుమాల బోధలతో పోగొట్టుకుంటున్నారు. ఈడు ఎదురు దండెత్తడం గొప్ప విషయం అనుకుంటున్నారా? యేసుప్రభు ఎవరి దగ్గరకు వచ్చాడు? తృణీకరించిన యూదుల దగ్గరకు వచ్చాడా లేదా? నేను ఎవరి దగ్గరికి పంపబడ్డాను అని వచ్చాడు చెప్పండి. ఆయన నశించిపోతున్న ఇశ్రాయేలు యొద్దకు నేను పంపబడ్డాను. మరి వాళ్ళని సిలువేసేది యేసుప్రభుని వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి ప్రభు? ఎందుకు వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి ప్రభు చెప్పండి? వాళ్ళతో సంబంధం లేదండి మనకంటారు. మరి వాళ్ళలో ఉన్న యూదులు మారాలి కదా. ఆ యూదులు మారడంలోనే ఒక యూదుడు ఉన్నాడు, ఒక బెన్యామీనుడు ఉన్నాడు, అతను ఒక పౌలు, ఒక పేతురు, ఏమండి, ఒక యోహాను. వీళ్ళందరూ ఎవరు? యూదులలో నుంచి రక్షణ పొందిన మొదటి శతాబ్దపు క్రైస్తవులు. మరి యూదుల దగ్గరికి వేసి వెళ్ళకపోతే వీళ్ళందరికీ రక్షణ ఏమవుతుంది చెప్పండి? ఈరోజు మీలో చాలామంది అందరి మీద వ్యతిరేక బోధలు. ఒక గుడ్ ఫ్రైడే వచ్చేసరికి గుడ్ ఫ్రైడే మీద వ్యతిరేకమైన ప్రసంగం, ఒక క్రిస్మస్ వచ్చేసరికి క్రిస్మస్ మీద వ్యతిరేకమైన ప్రసంగం. వ్యతిరేకమైన ప్రసంగాలు చేయటం మీరు కాదు, మీ తండ్రి గారే నలభై ఏళ్ళుగా చేసి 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 ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా చెప్పేది ఏముంది చెప్పండి?
మీరు చేతనైతే మీ మంచి వాక్యంతో, స్వచ్ఛమైన బోధతో పది మందిని కాపాడండి, పది మందిని రక్షించండి. అగ్ని నుంచి రక్షించమన్నాడుగా, మనం వెళ్ళాలిగా. రక్షించాలి అంటే మనం చెయ్యివ్వాలి కదా. ఎక్కడో ఇంటి దగ్గర ఉండి ఏమండి ఇబ్బందులు ఉన్నవాడిని ఆ బయటకు వచ్చేయండి బయటకు వచ్చేయండి అంటే ఎలా వస్తారు బయటికి? నువ్వు దగ్గరికి వెళ్ళు, వాళ్ళకి చేయూతనివ్వు, వాళ్ళు బయటకు వస్తారు. కనుక ఎక్కడికి కదలకుండా ఏమండి ఇంట్లో కూర్చొని పనికిరాని మాటలు, పనికిరాని ప్రసంగాలు చేయడానికి అలవాటు పడిపోతున్నారు. దీనివల్ల మీరందరూ మీ పొరుగువాని గురించి లెక్క చెప్పుకోవాలి. ఎందుకంటే మీ మాటలు, మీ ప్రసంగాల వల్ల దూరం చేసుకున్నారు. మరి ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాం కదండి అంటే చెప్పండి ఉన్నది ఉన్నట్టుగా. ఎప్పుడు ఎప్పుడు ఎన్నిసార్లు? ప్రేమతో మార్చటం అనేది జ్ఞానం ఉప్పొంగ చేయను. ఈ ప్రసంగం మీకు చాలాసార్లు చేయాలి, కానీ మీకు బుద్ధి రావట్లేదు. పౌలు గారు ఒక విషయాన్ని చెప్పారు, మా దగ్గర సత్యం ఉందండి, మా దగ్గర జ్ఞానం ఉందండి, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి బల్ల గుద్దేసి చెప్పేస్తాడంటే బల్ల గుద్దేసి చెప్తారా? యేసుప్రభు బల్ల గుద్దేసి ఎవరి దగ్గరికి వెళ్లకుండా పోయాడు చెప్పండి? పాపులు వద్దనుకుంటున్న పాపుల దగ్గరికి వెళ్ళాడు, ఇశ్రాయేలు తృణీకరిస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు తిరిగాడు చెప్పండి? అందరినీ కావాలని కోరుకున్నాడు. నేను అందరి కోసం పంపబడ్డాను అది ఆయన చెప్పుకున్నాడు. నేను అందరి కోసం వచ్చాను, అందరూ నాకు కావాలి. ఇందులో యూదుడని గ్రీసు దేశస్తుని భేదం లేదు, స్త్రీ అని పురుషుడని భేదం లేదు, అందరి కోసం నేను పంపబడ్డాను, అందరి దగ్గరికి నేను వెళతాను అని అన్నాడు, వెళ్ళాడు. మీరేంటి గిర్లు గీసుకుంటున్నారు? మేము ఎక్కడికి వెళ్ళమండి, అక్కడికి వెళ్ళమండి, వాళ్ళు తప్పుడు బోధండి. తప్పుడు బోధ అయితే నువ్వు వెళ్ళేం తప్పుడు బోధ చేయట్లేదు కదా. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, బయట సంఘం వాళ్ళని పిలిచినా, నువ్వు నేర్చుకున్న స్వచ్ఛమైన బోధ కదా చేస్తున్నావు అక్కడ. నన్ను వాళ్ళందరూ పిలిచారండి వాళ్ళ సంఘాల్లో. వాళ్ళంతా పాపం ఆత్మలు వస్తున్నారు, గెంతుతున్నారు. నేను కాముగా ఉన్నానండి, ఏం చేయలేదు. కానీ నన్ను ఏం అనలేదు. ఏమండి మేము అందరూ గెంతుతున్నాం, ముఖ్య ప్రసంగికులకు వచ్చిన మీరు ఎందుకంటే గెంతట్లేదని నన్ను అడగలేదండి, ఎవరు క్వశ్చన్ చేయలేదు. కానీ వాళ్ళు ఒకటే నిర్ణయం తీసుకున్నారండి. కువైట్ పట్టణంలో ఏం తీసుకున్నారో తెలుసా? అయ్యగారు వచ్చేసారి మేమంతా కలిసి పాస్టర్స్ అసోసియేషన్ అందరం కలిసి మిమ్మల్ని మిమ్మల్ని మేము రప్పించబోతున్నాం, మీరు మాకు మాట ఇచ్చేయండి ముందే. ఏంటి, నేను గెంతకపోయినా, నేను వాళ్ళ చేతులు ఎత్తకపోయినా, ఏమండి ఇవన్నీ వాళ్ళ కళ్ళ ముందు నిశ్శబ్దంగా మౌనంగా ఉన్నాను. కానీ వాళ్ళు దాన్ని అవమానంగా ఫీల్ అవ్వలేదు సుమా. నేను చెప్పిన వాక్యానికి ఆకర్షితులై మీరే రావాలి అని పట్టుబట్టారు. మరలా వెళతాను మీ కళ్ళతో మీరు చూద్దరు. కానీ అలా మనం వాళ్ళ హృదయాలను గెలుచుకునే యుద్ధం చెయ్యాలి. ఏమండి ఎంతసేపు నాయకుడు కాదనుకుని వాళ్ళు తప్పు వీళ్ళు తప్పు వీళ్ళు తప్పు వాళ్ళ తప్పు అనుకుని పోగొట్టుకుంటున్నారు అందరినీ.
ఏమండి, రోగులైన వారు ఎవరు హాస్పిటల్కి రావడానికి వీలేదని డాక్టర్లు బోర్డు పెడితే ఎందుకు హాస్పిటల్? ఎందుకురా? ఎందుకు హాస్పిటల్? రోగుల కొరకే హాస్పిటల్, ఆరోగ్యవంతులకు వైద్యులు అక్కర్లేదు. మరి వాళ్ళు రోగాలతో ఉన్నారు, వాళ్ళ రోగాలు నువ్వు చెప్పవా, బాగు చెయ్యవా? ముందు ముందు వెళ్ళి నీ ప్రేమను చూపించు. నీకు ప్రేమను చూపించడం రాదు, నీకు ఎంతసేపు జ్ఞానం. నా దగ్గర రెఫరెన్స్లు ఉండండి, నీ దిక్కుమాలి రెఫరెన్స్లు ఉన్నాయని గొప్ప చెప్పుకోవడం కాదు. అందుకే పౌలు మీలాంటి బుద్ధిహీనుల కోసం ఏమన్నాడు చూస్తారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం.
మొదటి వచనం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. ఏటి మీ జ్ఞానం అనుకుంటున్నారు? జ్ఞానం వచ్చేసింది, మా జ్ఞానం వచ్చేసింది. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో జ్ఞానం ఉందేమో, భక్తి లేదు. మరలా చెప్తున్నాను, మీలో చాలా మంది మా జ్ఞానం వచ్చేసింది, ఎంబీటీహెచ్లు చేసేసాం అనుకుంటున్నారేమో, జ్ఞానం వచ్చేసింది, ప్రసంగికులం అయిపోయాని. మీలో భక్తి సన్నగిల్లిపోతుంది. బయట సంఘాల్లో జ్ఞానం లేదు, కానీ భక్తి ఉంది వాళ్ళకి, మూఢభక్తి అయినా పిచ్చి భక్తి అయిన దేవుడి మీద. ఏమండి వాళ్ళు చూడండి, దానికి నిదర్శనం మీకు చెప్పమంటారా? ఎంత సత్యం తెలిసిన మనం లైవ్ పెడితే ఆదివారం ఉదయం వస్తారండి, మధ్యాహ్నం రారండి, సాయంత్రం రారండి, శనివారం పూట సాయంత్రం రారండి, లైవ్ కూడా ఎక్కువ మంది చూడరండి. కానీ బయట సంఘాల్లో చూడండి, వాళ్ళ లైవ్లు ఓపెన్ చేసి చూడండి మీరు, రోజు వాళ్ళ కార్యక్రమాలు పెట్టినామండి, రోజు జనాలు తండోపు తండాలుగా వెళ్తారు, రోజు వాళ్ళ దగ్గర కూర్చుంటారు, రోజు లైవ్ వింటారు. మీరు మీరు వింటారా? మీరు వింటారా చెప్పండి? అదే సాక్ష్యం, మీ భక్తికి సాక్ష్యం మీ కళ్ళ ముందు పెట్టాడు దేవుడు. ఏముంది భక్తి మీకు? ఇప్పుడు చదవండి, మీలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాడు.
మనమందరము జ్ఞానము గలవారమని
మనమందరం జ్ఞానం, బైబిల్ ఓపెన్ సిటీ వారులారా, మాకేదో పెద్ద జ్ఞానం ఉందని ఓ మీరు బేరాలు పలుకుతున్నారే.
జ్ఞానము గలవారమని మీరు
మీ తండ్రి మీకు నిజంగా మంచి జ్ఞానాన్ని నేర్పించాడు ఈ తరంలో. కానీ ఆ జ్ఞానం తెలుసుకొని కొమ్ములొచ్చి మీరు ఏమనుకున్నారంటే, మీరందరూ జ్ఞానము గలవారని అనుకుంటున్నారు.
జ్ఞానం జ్ఞానము ఉప్పొంగు చేయును గాని.
జ్ఞానం ఓ ఉప్పొంగిపోతున్నారు. దేనికి? మేము లెంటడేస్ చేయట్లేదని, మేము క్రిస్మస్ చేయట్లేదని. ఇది కాదు, మీరు పండగలు చేస్తున్నారా లేదనేది కాదు, మీరు ఎంతమంది ఆత్మలు రక్షించగలుగుతున్నారు ఈ లెక్క లేదు మీ దగ్గర. ఎంతసేపు ప్రసంగాలు చేసేస్తున్నాం, ప్రసంగాలు చేస్తున్నాం, వాడిని తిడుతున్నాం, వీడిని తిడుతున్నాం. తిన తిట్టడం ప్రసంగం అనుకున్నావా? ఇదిగో, ఒక వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా సులువు, కానీ ఒక వ్యక్తిని సంపాదించడం చాలా కష్టం. ఒక్క మాట అంటే పోతాడు, పోరా అంటే పోతాడు, కానీ ఆ వ్యక్తిని తిరిగి రప్పించుకో చూద్దాం. ఒక వ్యక్తిని చంపేయడం సులువు, కానీ వ్యక్తి కానీ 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 తల్లి గర్భంలోంచి పెద్దవాడుగా రావాలి అంటే వాడు ఎన్ని సంవత్సరాలు అయితే ఒక మనిషిగా నిలబడ్డాడండి. వాడు బ్రతుకు వెనకాతలు కొన్ని సంవత్సరాల కృషి ఉంది. చంపడానికి, శవంగా మార్చడానికి ఒక క్షణం చాలు చంపేయడానికి అండి, పీక అడ్డంగా నరికేయచ్చు.
ఇక్కడ చెబుతున్నాడు దేవుడు అందుకే ఏమని, మీరు జ్ఞానవంతులు అనుకుంటున్నారు కదా, జ్ఞానము ఉప్పొంగ చేయును, కానీ ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును.
జ్ఞానం ఉప్పొంగు కానీ ప్రేమ క్షేమ క్షేమ.
ఇప్పుడు మీకు ఏది కావాలి చెప్పండి? జ్ఞానం కావాలా, ప్రేమ కావాలా? నాకైతే ప్రేమ పక్షాన నిలబడతాను నేను. మీలో ఎవడైనా జ్ఞానం పక్షాన నిలబడి మాది గొప్ప జ్ఞానం అంటారా, భవిష్యత్తు చెప్పమంటారా? పోతారు మీరంతా. మీ పనికి ఫలితం ఉండదు. దేవుని వల్ల మీరు సాధన చేయలేరు, సాధించలేరు దేనిని. అవును, ప్రేమతో మీరు ఉప్పొంగిపోతున్నారు అంతే. మాదేదో గొప్ప సత్యం అని అదే చెప్తాను కదా. మిమ్మల్ని రమ్మంటే ఆన్లైన్లో వస్తారు. ఏమంటే రేపటి నుంచి ఆన్లైన్లో క్లాసులు పెడతాం, రోజు ఆన్లైన్లో క్లాసులు వస్తారు మీరు. మేము లైవ్ రోజు చెప్తే మీరు వింటారా? కానీ బయట వాళ్ళు లైవ్లు చూడండి, ఎంతమంది వాళ్ళ తాలూకా జూమ్ మీటింగ్లో ఎన్ని దేశాల నుంచి, ఎన్ని ప్రాంతాల నుంచి, ఎన్ని జిల్లాల నుంచి రోజు వాళ్ళు పెట్టిన రోజు వేల మంది వాళ్ళ కార్యక్రమాలు లైవ్ చూస్తుంటారండి.
ఇలా గూగుల్ మీట్లకే రారు.
వీడు గూగుల్ మీట్లకే రారు మీరు, ఎందుకంటే మీ జ్ఞానవంతులు, మాకు బైబిల్ బాగా వచ్చేసింది. జ్ఞానం ఉన్నోడు పరలోకానికి వెళ్ళడు, మరలా చెప్తున్నాను. జ్ఞానం కలిగిన వాడు పరలోకానికి వెళ్ళడు, ప్రేమ కలిగినవాడు పరలోకానికి వెళ్తాడు. ప్రేమే శాశ్వతం, ప్రేమే ఫైనల్. కనుక ప్రేమ ద్వారా సంపాదించడమే గొప్ప విషయం అండి. దేవుడు ప్రేమ, మర్చిపోకండి. దేవుడు రూపం జ్ఞానం కాదు. దేవుడు రూపం ఏంటి? మిమ్మల్ని కన్న తండ్రి, మీకు జన్మనిచ్చిన తండ్రి రూపం, ఫిగర్ ఏంటో తెలుసా? దాని పేరేంటో తెలుసా? ప్రేమ. జ్ఞానం అని లేదు. యేసు ప్రభు జ్ఞానం చెప్పాడు, కానీ మీలాంటి జ్ఞానం కాదైంది. మీరైతే అందరిని పోగొట్టుకునే జ్ఞానం, కానీ యేసు ప్రభు అందరినీ సంపాదించుకునే జ్ఞానం. ఆ జ్ఞానం ఏంటో తెలుసా? మనుషులందరి కోసం రక్తం ఇచ్చిన జ్ఞానం, మనుషులందరి కోసం ప్రాణం పెట్టిన జ్ఞానం, అది ఆయన జ్ఞానం. మీకేంటి? మేము బీఓయువై, మేము ఎవరితో కలవమో, మాది స్వచ్ఛమైన బోధ, మాది ప్యూర్ నాలెడ్జ్, మా జ్ఞానానికి మించిన జ్ఞానం ఎవరి దగ్గర లేదు. పోతారు మీరంతా జ్ఞానం ఉందనుకుంటే. క్షేమం కలగాలి అంటే ప్రేమ వల్ల క్షేమం కలుగుతుంది, జ్ఞానం వల్ల క్షేమం కలగదు. జ్ఞానం పిచ్చి పట్టిస్తుంది ఇంకా మీకు పిచ్చి. మీలో చాలా మంది జ్ఞానం అనే పిచ్చితో ఉన్నారు, మీరు మార్చుకోండి. హెచ్చరిక చేస్తున్నాను అందుకే. ఒక బైబిల్ తెలిసిన వ్యక్తిగా నేను చెబుతున్నాను, మీకు కావలసింది జ్ఞానం కంటే ప్రేమ కావాలి. ఆ ప్రేమ ఉంటే క్షమిస్తుంది, ఆ ప్రేమ ఉంటే సాధిస్తుంది, ఆ ప్రేమ ఉంటే దేవుని కొరకు అనేక మంది ఆత్మలను తెలివిగా సంపాదిస్తుంది. సంపాదించడం చేత కాదు మీకు, పోగొట్టుకోవడమే. పో పో పో, కనిపించే వాళ్ళందరితోనూ పోరా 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 పోరా. ఇంకెప్పుడు మీరు సాధిస్తారు? ఇంకెప్పుడు మీరు సంపాదించుకుంటారు? ఇంకెప్పుడు మీరు చేరదీస్తారు చెప్పండి? దేవుడు అలా పోగొట్టుకుంటే ఒక్కడ మిగలడు. ఈరోజు మనమంతా దేవుడి దగ్గర రావడానికి ఆయన దగ్గర ఉంది జ్ఞానమా, ఆయన దగ్గర ఉంది ప్రేమ? మీరు చెప్పండి.
ప్రేమతో మనల్ని కోరుకున్నాడా? జ్ఞానంతో వద్దనుకున్నాడా? ప్రేమతో కోరుకున్నాడు. మన చెడ్డవాళ్ళమైనా దుర్మార్గులమైనా మనల్ని ప్రేమతో కావాలనుకున్నాడు. నువ్వు ఆయనకంటే గొప్పోడువా? మీరంతా నేరస్తులు, మీరంతా తప్పోళ్ళు, మీరంతా బైబిల్ తెలియనోళ్ళు, జ్ఞానానికి భిన్నంగా ఉన్నోళ్ళు. ఓవర్ అయిపోయింది మీ జ్ఞానం. అణిచేస్తాడు దేవుడు. మీరు డెవలప్ అవ్వరు, మీలో అభివృద్ధి రాదు. రావాలి అంటే ప్రేమను నేర్చుకోండి ముందు, భక్తిని నేర్చుకోండి ముందు.